సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
Telugu చిత్ర పరిశ్రమలో ఉన్నత శిఖరాలు అందుకున్న మహానుభావులు పుడమిని విడిచి వెళ్లిపోతున్నారు. దాసరి మరణ వార్త ఇంకా జీర్ణించుకోని టాలీవుడ్ మరో శిఖరాగ్రుణ్ణి కోల్పోయింది. మాధుర్య కవితాత్ముణ్ణి సినీ కళామ్మ తల్లి నుంచి దూరమయ్యారు. మహాకవి, జ్ఞాన్పీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి మరణ వార్త నేడు తెలుగు ప్రజలను కలిచివేసింది. ఈ ఘటనపై ప్రముఖులు దిగ్భ్రాంతి చెందారు. ఈ విషయం తెలిసిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సినారేకు సంతాపాన్ని తెలిపారు. ఈ వార్త తనని దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు jagan. తెలుగు సాహిత్య రంగంలో ఓ ధృవతార నేలరాలిందన్నారు jagan. సినారే మరణం తెలుగు జాతికి తీరని లోటని ys jagan పేర్కొన్నారు. ఓ సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన సినారే తెలుగు సాహితీ రంగంలో రారాజుగా ఎదిగారని jagan కొనియాడారు. మానవతావాదిగా, సినీ గేయ రచయితగా, అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ఆయన వదిలి వెళ్లిన జ్ఞాపకాలు ఎప్పటికీ చెరిగిపోనివని ys jagan చెప్పారు. మహాకవి మృతి పట్ల తన ప్రగాఢ సంతాపం తెలిపారు jagan. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు jagan.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.